జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి కొనుదల నాగేంద్రబాబు ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేశాక మొట్టమొదటిసారిగా కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గానికి వచ్చేశారు నియోజకవర్గంలో ఆయన సుడికాలి పర్యటన చేసి పలు అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు చేశారు ముందుగా గొల్లప్రోలు నగర పంచాయతీలో సుమారు తొంభై లక్షలతో నిర్మించిన పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ప్రారంభించారు అనంతరం తహసీల్దార్ కార్యాలయ నూతన భవనాన్ని అలాగే అన్న క్యాంటీన్ ను రిబ్బన్ కట్ చేసి శిలాఫలకాలు ఆవిష్కరించి ప్రారంభించారు సుమారు డెబ్బై లక్షల రూపాయలతో ఏర్పాటు చేసిన నగర పంచాయతీ హెడ్ వాటర్ వర్క్స్ను నాగేంద్రబాబు చేతుల మీదుగా ప్రారంభించారు పట్టణంలో ఉన్న బేసి బాలికల ప్రభుత్వ ఇంటిగ్రేటెడ్ హాస్టల్ను ఎమ్మెల్సీ సందర్శించి హాస్టల్ మరుగుమత్తు పనులను కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు కార్యక్రమంలో ఎమ్మెల్సీ హరిప్రసాద్ రాష్ట్ర టీట్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు పార్టీ జిల్లా అధ్యక్షుడు కుడా చైర్మన్ తుమ్మల బాబు జిల్లా కలెక్టర్ సాన్ సగిలి ఎస్పి బిందు మాధవ్ తదితరులు పాల్గొన్నారు మొట్టమొదటిసారిగా పిఠాపురంలో అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించడానికి మా నాయకుల్లోను కార్యకర్తల్లోను వీర మహిళలను విపరీతమైన జోషి నింపింది ఈ నాడు మీరు కార్యక్రమం ఆద్యంతం ఎంత ఉత్సాహంగా ఉల్లాసంగా జరిగిందో మేము చాలా సంతోషంగా ఉన్నాం ఈ సందర్భంగా వేళ మీ ప్రారంభించే కార్యక్రమాలు కోల్లపురంలో పిహెచ్ అలాగే మన క్యాంటీన్ ఎంఆర్ఓ ఆఫీస్ వాటర్ ప్లాంట్ అదేవిధంగా ఇక్కడ హాస్టల్ నారాయణకి నిర్మించారు రిపోర్ట్ పంపించాను సార్ ఈ పరిస్థితిలో ఉంది అదే విధంగా లో అనేక సంవత్సరాలుగా కోసం ఎంత ఇబ్బంది పడుతున్నాం వచ్చిన తొమ్మిది కూడా ఎన్నో కష్టాలు పడ్డారు వారికి అభిమానులు చేస్తూ కలెక్టర్ గారు కోటి నలభై లక్షలు గ్రాంట్ చేశారు ఐదు కోట్లు వేశాం ఆధిపత్రలో రెండు కోట్లు వేశాం ఇవాళ ఐదు మోటర్లు నడుస్తున్నాయి తప్పకుండా ఈ వ్యాస కాలం దనే ఉద్దేశంతో ఉన్నాం అదే కాదు పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాత ప్రజాపరాన్ని అన్ని రంగాల్లో కూడా ముందుకు నడుపుతున్నాం

ఎంపీలు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి నివేదించడం జరుగుతుంది వారి కార్యాలయం అనుకరణం కూడా ఇక్కడ పరివేక్షించింది అనేక సార్లు పిఎస్ఆర్ కావచ్చు ఓఎస్డీ గారు కావచ్చు ప్రతి శనివారం కూడా చేస్తున్నారు ప్రతి మండలాన్ని ప్రతి గ్రామాన్ని చూపిస్తున్నాం ఇక్కడ సమస్యలన్నీ కూడా ఐడెంటిఫై చేసి సారిక నివేదించడం జరుగుతుంది వారి ఆదేశాలకు మండలికి సారికం జరుగుతున్నాయి మేము ఒకటే చెప్తున్నాం ప్రకాపర వాసులకి మేము ఏమైతే హామీ ఇచ్చామో ప్రతి హామీని నెరవేర్చడం దేశంలో అభివృద్ధిలో అగ్రగామిగా ప్రామాణికంగా నిలుపుతామని ఈ సందర్భంగా